Congress party అంటేనే కారుణ్యమని మరొకసారి చాటుకుంది. నాటి నుంచి ప్రభుత్వ ఉద్యోగులపై కారుణ్యం చూపుతూనే ఉంది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా దాన్ని కొనసాగించి మానవత్వానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచింది కాంగ్రెస్. ప్రభుత్వ విధుల్లో ఉండగా మృతి చెందిన ఉద్యోగుల పిల్లలను గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకున్న పాపాన పోలేదు. ఇంటి పెద్ద దిక్కును కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్న ఆ కుటుంబాలపై కనీసం కనికరం కూడా చూపలేదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ కారుణ్య నియామకాలు మొదలుపెట్టి ఆ కుటుంబాల అరిగోసకు పులిస్టాప్ పెట్టింది. ఈ పదిహేడు నెలల కాలంలో దాదాపు రెండు వేల కారుణ్య నియామకాలు చేపట్టి బాధిత కుటుంబాల్లో సరికొత్త వెలుగులు నింపింది కాంగ్రెస్ పార్టీ. విద్య, పోలీస్, వైద్యారోగ్య, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి ఇలా ఇతర శాఖలన్నింటిలోనూ పనిచేస్తూ మృతి చెందిన ఉద్యోగుల పిల్లలకు వారి వారి విద్యార్హతలను బట్టి తగిన ఉద్యోగాలిచ్చి వారి జీవితానికి ఒక కొత్త తోవ చూపెట్టింది. తాజాగా కారుణ్య నియామకం కోసం గత పంతొమ్మిదేళ్లుగా ఎదురుచూసిన ఒక మహిళ కలను గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు నెరవేర్చారు. వరంగల్ కు చెందిన head constable B Bhim Singh service లో ఉండగా పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఇరవై నాలుగున నక్సల్స్ ఎన్కౌంటర్ లో మరణించారు. తండ్రి మరణం నేపథ్యంలో కారుణ్య నియామకం కోసం ఆయన కూతురు బి రాజశ్రీ అప్లై చేసుకున్నారు. అయితే వివిధ సాంకేతిక కారణాలు చూపిస్తూ గత ప్రభుత్వాలు ఆమెకు ఉద్యోగం ఇవ్వలేదు. రాజశ్రీ అనేక సార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా ప్రయోజనం ఏ మాత్రం లేకుండా పోయింది. వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఈఆర్ నాగరాజు ఈ విషయాన్ని తన దృష్టికి వచ్చిన వెంటనే గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు మానవతా దృక్పథంతో స్పందించారు. నిబంధనలు సడలించి ఆమెకు ఉద్యోగం ఇవ్వాలని సీఎంఓ అధికారులకు సూచించారు. ఈ నేపథ్యంలో రాజశ్రీని హోంశాఖలో జూనియర్ అసిస్టెంట్ గా నియమిస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ నేపథ్యంలో రాజశ్రీ తన కుటుంబ సభ్యులు ఎమ్మెల్యే నాగరాజు గారితో వచ్చి ముఖ్యమంత్రి గారిని కలిసి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణ కాంగ్రెస్ సర్కార్కు తన జీవితాంతం రుణపడి ఉంటానంటూ రాజశ్రీ భావోద్వేగ పర్యంతమయ్యారు. చిత్తశుద్ధితో విధులు నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డి గారి గౌరవాన్ని కాపాడతానంటూ పేర్కొన్నారు.